Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. బాగున్నారా నా ప్రియ సహోదరులారా? ప్రతి ఉదయకాలం కూడా ఇలా దేవుని వాక్యం వింటూ ఆయన రెక్కల నీడకు వస్తున్న ప్రియ సహోదరులారా, ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. నా శాంతినే మీకు అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడు ఆయన తన శాంతిని మీకు మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 47వ వచనాన్ని చదువుతున్నాను. నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. దేవుడు పౌలు గారి భవిష్యత్తు ప్రణాళికను దేవుడు ఎలా వాడుకోబోతున్నాడో దేవుడే చెప్తా ఉన్నాడు. భవిష్యత్తులో పౌలును దేవుడు ఎలా వాడుకోబోతున్నాడో, అన్యజనులకు వెలుగుగా దేవుడు ఎలా వాడుకోబోతున్నాడో చెప్తున్నాడు. అది దర్శించినప్పుడే చెప్పాడు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుతున్నాను. అందుకు ప్రభు, నువ్వు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయులందరి ఎదుటను నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకుని సాధనమై ఉన్నాడు. కాబట్టి అన్యజనులు మారుమనసు పొందడానికి పౌలు దేవుడు ఏర్పరచుకుని సాధనం అన్న విషయం అర్థమవుతుందా? కాబట్టి ఈరోజు దేవుడు మనల్ని కూడా ఏర్పరచుకున్నాడు అంటే ఒక ఉద్దేశం ఉంది. పౌలును ఏర్పరచుకున్నాడు, ఒక ఉద్దేశం ఉంది. దేవుడు తనను సాధనముగా వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. నా ప్రియ సహోదరులారా, అన్యజనులు మారుమనసు పొందడానికి, అనేకులు అన్యజనులు మారుమనసు పొందడానికి పౌలు గారిని దేవుడు అంత వాడుకున్నాడని అర్థమవుతుందా? ఎంతోమంది తీతు లాంటి వారు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎంతోమంది మారు మనసు పొందుతూ వచ్చారు. నా ప్రియ సహోదరులారా, అన్యజనులు మారు మనసు పొందాలంటే మనం వెలుగ్గా ఉండాలి. అవునండి, మనం వెలుగ్గా ఉండాలి. పౌలు గారు ఎలా ఉన్నారంటే, నేను ఒక సందర్భాన్ని మీకు చెప్తాను. అపోస్తుల కార్యములు ఆ సముద్ర ప్రయాణం తర్వాత పౌలు గారి పరిస్థితిని ఒక మాట మీకు చెప్తాను. ఒక ద్వీపంలో దిగుతారు. 28వ అధ్యాయం, అపోస్తల కార్యములు 28వ అధ్యాయము. అనాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారం ఇంత అంత కాదు. ఏలైనగా అప్పుడు వర్షము కురిచు చలి ఉన్నందున వారు నిప్పులు రాసిపెట్టి మమ్మల్ని అందరినీ చేర్చుకునేది. అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటకు వచ్చి అతని చేయి పట్టెను. ఆ దీపవాసులు ఆ జంతువు అని చేతిని వేలాడు చూసినప్పుడు, నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు, ఇతడు సముద్రముని తప్పించుకునేను న్యాయమతనిని బ్రతుకునేదని తమలో తాము చెప్పుకునేది. అయితే ఆ విష జంతువును అగ్నిలో జార విడిచివేసి ఏ హానియు పొందలేదు. వారు అతని శరీరము వాచనో లేదో అతడు అకస్మాత్తుగా పడిచచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టిన తర్వాత అతనికి ఏ హాని కలగకుండుట చూచి అభిప్రాయము మానిరి. కాబట్టి నా ప్రియ సహోదరులారా, అనుజనులు అనేకులు మారుమనసు పొందడానికి దేవుడే పౌలు గారిని వాడుకుంటూ వచ్చాడు. అర్థమైందా? దేవుడే అద్భుతమైన రీతిలో పౌలు గారిని వాడుకుంటూ వచ్చాడు. కాబట్టి మన జీవితాలను కూడా నిజంగా ఈ లోకంలో వెలుగ్గా, నేను లోకమునకు వెలుగన్న దేవుడు మనల్ని వెలుగ్గా ఉంచాడు. మనం వెలిగితేనే వెలుగునద్దుకు అనేకులు వస్తారు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, అపోస్తలులు అనేకులు వెలిగించారు. అర్థమైందా? పేతురు, యోహాను, అలా అనేక మంది భక్తులు, ఆ అపోస్తలులు అనేక మందిని భారతదేశానికి తోమగారు వచ్చారు. అద్భుతమైన రీతిలో భారతదేశంలో అనేక ప్రాంతాల్లో సేవ ఉందంటే ఆ మహాదైవజనుని యొక్క ప్రయాసే. అవును. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకులు అన్యజనులు మారాలంటే, మారుమనసు పొందాలంటే మనము అన్యజనులకు వెలుగుగా ఉండాలి. దేవుడు అదే కోరుతున్నాడు. పౌలు గారు అన్యజనులకు వెలుగుగా ఉన్నాడు. కనుక ఈ భూమి మీద మనం జీవించే కాలము అన్యజనులకు, మన చుట్టూ ఉన్న వారికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రభు మనల్ని ఉంచాలని ఆశపడుతున్నాడు. కాబట్టి వెలుగుమయమైనటువంటి విధానంలో ఈ భూమి మీద మనం జీవించాలని, అట్లు ప్రభు నిమిత్తం బతకాలని ప్రభు ఎంతో కోరుతున్నాడు. ఈ భూమి మీద దేవుడు మనల్ని వెలుగ్గా, అందుకే నా ప్రియ సహోదరులారా, నీ వెలుగు నీ సత్యము బయలుదేరనిమ్ము, ఆ నీ వెలుగు నీ సత్యము బయలుదేరనిమ్ము. దేవా నా దేవా, నీ వెలుగు నీ సత్యము బయలుదేరనిమ్ము. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన నమ్ముకున్న మనం కూడా వెలుగు సంబంధులమే. అనేకుల్ని దేవుని యొద్దకు తీసుకురావాలి, అనేకులు మారుమనసు పొందాలి, అనేకులు పాప క్షమాపణ పొందాలి. కాబట్టి పౌలు గారిని దేవుడు అన్యజనులకు వెలుగుగా చేసి అనేక, నిజం చెప్పాలంటే అనేకులు మారుమనసు పొందడానికి పౌలు గారిని దేవుడు ఎంతగానో వాడుకుంటూ వచ్చాడు. కాబట్టి ఈ సమయంలో కూడా పౌలు గారిని అన్యజనులకు వెలుగుగా చేసిన దేవుడు మనల్ని కూడా అన్యజనులకు వెలుగుగా చేయునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపకలిగిన దేవ స్తోత్రాలు. నాయన, నిజమే, పౌలు గారిని అన్యజనులకు వెలుగుగా చేశాం. మా జీవితాలు మేము కూడా అన్యజనులకు వెలుగుగా మారు మనసు పొందడానికి వేరుగా ఉండకున్నట్లు సహాయం చేయండి. మా ప్రియ బిడ్డలందరినీ దీవించండి నాయన, కనికరించండి. ఎవరైతే నీ కృప కొరకు కనిపెట్టుకుని ఉన్నారో వారిని దీవించమని ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన అవసరం కోరుతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకున్న వారిని ఏ పని కొరకైతే ఏర్పరచుకున్నావో ఆ పనిలో వారిని దీవించమని ప్రార్థన చేస్తున్నా. మీ దయను కృపను కోరుతూ ప్రతి అవసరత అక్కర తీర్చి మీరే మహిమ పొందమని ప్రార్థన చేస్తూ, అక్క కూడా మంచి ఆరోగ్యం దయచేయండి నాయన, మీరే కనికరించమని ప్రార్థన చేస్తూ, నాయన మీ సహాయాన్ని కోరుతూ అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యములు చేయగల శక్తిమంతుడా నీకు స్తోత్రాలు. మీరే కనికరించి సహాయం చేయమని, అన్యజనులకు మా ప్రియులందరినీ వెలుగుగా ఉంచమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.